మనకి వీరమాచినేని సార్ diet అంటే అందరికీ తెలిసిందేనండి. ఇది వచ్చేసి షుగర్ కోసము, అలానే థైరాయిడ్ కోసము, బీపీ కోసం diet చేస్తారనమాట. సో దాంట్లో ఒక భాగంగానే నేను ఈ diet అనేది చేయటం జరుగుతుందండి. ఇది weightloss మాత్రం కాదు. సో నాకున్న ప్రాబ్లమ్ని నేను క్యూర్ చేసుకోవటానికి diet చేస్తున్నాను. ఈ diet లో మనకి మన ప్రాబ్లంతో పాటు వెయిట్ కూడా చాలా లాస్ అవుతారండి. నేను 2 మీల్ diet చేస్తున్నాను. 2 మీల్ diet లో అనపకాయ అయితే తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. విఆర్కే గారి diet లో రోజుకు ఒక ఉల్లిపాయ కాబట్టి నేను సగం ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని సగం ఇంకో కూరలో వేసుకుంటాను. కొంచెం ఫ్లేవర్ కోసము జీలకర్ర, అలానే ఆవాలండి, ఉప్పు, అలానే కొంచెం పచ్చిమిరకాయ. నేను 2 కూరలు కానీ చేసుకున్నాను. అలానే మనకి నెయ్యి అండి. దీంట్లో పాలు వాడుకోవచ్చు. డైరెక్ట్గా పాలు తీసుకోకూడదు కానీ ఇలా కూరల్లో వాడుకోవచ్చు. ఉప్పు, కారం మన ఇష్టం అండి, ఫ్లేవర్స్ ఏదైనా వేసుకోవచ్చు. నేను ప్రతిదీ కూడా కుక్కర్లోనే చేస్తాను, ఎందుకంటే డైరెక్ట్గా మనం నూనె లేకుండా చేస్తున్నాం కాబట్టి మనకి ఏదైనా ఫ్రైలకి ఇంత నూనె అయితే ఇంత నెయ్యి అయితే సరిపోదండి, ఇంకా ఎక్కువ కావాలి కాబట్టి నేను కుక్కర్లోనే చేసుకుంటాను. ఫస్ట్ అయితే నెయ్యి వేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర లైట్గా వేయించుకొని ఉల్లిపాయలు వేసుకోవాలండి. మనము మామూలు కూరలాగా ఉల్లిపాయలు ఎర్రగా వేయించుకునే లోపు ఈ నెయ్యి అనేది మొత్తం పీల్చేసేది కాబట్టి కచ్చాపచ్చాగా వేపుకుంటున్నాను. వేపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు అంటే సొరకాయ ముక్కలను అయితే వేసుకుంటున్నామండి. మనందరికీ తెలిసిందే, పొట్లకాయ కానీ సొరకాయ కానీ బీరకాయ కానీ వీటన్నిటిలో కూడా మనకి నీరు అనేది ఎక్కువ ఉండిద్ది. సో మనకి ఉప్పే కానీ ఆటోమేటిక్గా నీరు వచ్చేసిద్దండి వాటిల్లోనే. నేను ఉప్పేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టాను. కొద్దిగా పచ్చిమిరకాయలు కూడా వేసుకున్నాను, ఎందుకంటే నేను కుక్కర్లోనే వండుకుంటున్నాను కాబట్టి వెంటనే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుంటానండి. సో మనకి ఎక్కువ కొబ్బరి నూనెతో పోసుకుంటే నార్మల్గా వండుకోవచ్చు. మన diet లో కొబ్బరి నూనె, పెరుగు మీద మీగడ, అలానే బటరు ఇవే వాడాలి, నెయ్యే వాడాలండి. సో మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం పాలు పోసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుతాను. సో 3 విజిల్స్కి చక్కగా అయితే కూర ఉడికిపోయిందండి. ఇది వచ్చేసి నేను ఒక కప్పులో తీసుకొని కరెక్ట్ కప్పు అయింది పక్కన పెట్టుకుంటాను. సో మనకి diet లో ఖచ్చితంగా ప్రోటీన్ తీసుకోవాలి కాబట్టి లేడీస్ అయితే 250 గ్రామ్ తీసుకోవచ్చండి చికెను. నాది 70 గ్రామ్ కూడా ఉండదన్నమాట. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఆ సగం ఉల్లిపాయను కూడా వేసుకున్నాను. రోజు మనం ఒక టమోటో తినొచ్చు కాబట్టి ఒక టమోటో, అలానే పచ్చిమిర్చి, అలానే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలానే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, మన ఇంట్లో చేసిన ఏ పొడిలైనా మనం diet లో వాడుకోవచ్చండి.
ఇంకా ఇప్పుడైతే నేను అదే కుక్కర్లోనండి, ఎందుకంటే పదే పదే మనము అదే కుక్కర్లోనే చేయాలి. నాకు ఈ ఒక్క కుక్కరే ఉందండి, బారు కుక్కర్ ఉంది ఇంకోటి, అది దాంట్లో చేయను. సో కొంచెం నెయ్యి కానీ లేకపోతే బటర్ కానీ లేకపోతే కొబ్బరి నూనె కానీ ఏదైనా చేసుకోవచ్చండి. మనకు డైట్లో ఉన్నప్పుడు నేనైతే నెయ్యితో చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం నెయ్యి వేసుకొని తర్వాత ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. సో ఉల్లిపాయలు లైట్గా వేయించుకోవాలండి, మరి ఎక్కువ వేయించుకుంటే ఆ నెయ్యి మొత్తం పీల్చేసేది కాబట్టి. సో లైట్గా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. మనకి డైట్లో వచ్చేసి మనకి బిర్యానీ ఐటమ్స్ అన్నీ తినొచ్చండి, కాకపోతే శనగపప్పు, పచ్చెనపప్పు ఇలాంటివి జోలికి అసలు వెళ్ళకూడదు అనమాట. ఆ ఒక టమోటాను కూడా వేసానండి. వేసి కొంచెం అయితే కలుపుతున్నాను, కొద్దిగా మూత పెడుతున్నానండి మగ్గితి అనేసి. మొత్తం పీల్చేసింది చూసారా, ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ లేదు, అదే నూనె లేదండి. కానీ నేను తర్వాత నూనె వేసాను. చికెన్ కూడా వేసుకొని శుభ్రంగా అయితే మొత్తము ఆ మసాలా బాగా కలిసేటట్లుగా కలుపుకుంటున్నాను. తర్వాత ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత పసుపు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్లుగా కలిపి ఒక 2 నిమిషాలు మూత పెడతానండి, ఆ మసాలాలు పడతాయి అనేసి. చూసారు కదా. సో మళ్ళీ ఒకసారి అయితే బాగా కలిపాను. తర్వాత మనకి కారం వేసుకుంటున్నానండి. మనము కొత్తిమీర, పుదీనా ఫ్లేవర్స్ కోసం ఏదైనా వేసుకోవచ్చు. నేను కరివేపాకు, కొత్తిమీర తీసుకురాలేదండి, ఇంకా బయటికి వెళ్ళలేదు. సో కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ కూడా వేసుకున్నాను. మంచిగా కలుపుకోలేదండి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట. ఈ మసాలాలన్నీ ముక్కకు పట్టిస్తే మనం తినటానికి బాగుండిద్దండి. ఎందుకంటే మనం ఉట్టి ముక్కలే కదా తినేది. కొంచెం నీళ్ళు పోసుకుంటున్నానండి, లేకపోతే మనకు ఆల్రెడీ కుక్కర్లో వాటర్ వస్తాయి కాబట్టి ఆ వాటర్తోనే ఉడికిద్ది. మొత్తానికి చికెన్ 5 విజిల్స్ వచ్చిన తర్వాత తీసేసానండి. చికెన్ కూర, ఆనపకాయ కూర, అలానే సలాడు, కొబ్బరి అన్నమాట. సో ఉదయం అండి ఇది. ఈవినింగ్ వచ్చేసి నేను అవిసె గింజల దోశ వేసుకుంటున్నాను. ఫుడ్ ఈ డైట్లో చాలా మంచిగా తీసుకోవాలి, లేకపోతే నీరసం వచ్చేసిద్ది అనమాట. సో నేను ఈరోజు పొద్దున వాయిస్ ఇచ్చేటప్పుడు చాలా నీరసం అయిపోయానండి. అంటే మనకి రోజు చికెన్ అంటే మరి బయటికి వెళ్ళి తీసుకురావాలి కదండి. ఈరోజు నేను చికెన్ తినలేదు, ఇది నిన్నటి వీడియో అండి, ఈరోజు వాయిస్ ఇస్తున్నాను నేను. సో 2 ఎగ్స్, 3 ఎగ్స్ మన ఇష్టం, ఎగ్స్ ఎన్నైనా తీసుకోవచ్చు. సో కొంచెం పసుపు వేసుకుంటున్నాను. దీంట్లోనే మనం కావాలంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవచ్చండి, ఆనియన్ వేసుకోవచ్చు, ఎన్నైనా వేసుకోవచ్చు అనమాట మన డైట్లోది. సో కానీ చేసే వాళ్ళకే తెలిసిద్దండి ఆ బాధ, ఎందుకంటే ఇంట్లో చేయాలి, మళ్ళీ మనం diet సపరేట్గా చేసుకోవాలి, పొద్దున ఎట్లా అన్నీ కోసుకోవటానికి మనకి ఓపిక ఉండదన్నమాట. లేకపోతే చక్కగా ఉల్లిపాయలు అన్నీ, గరం మసాలా అన్నీ వేసుకోవచ్చు అండి టేస్ట్ కోసం. అవిసె గింజల పొడి అయితే నేను 5 స్పూన్స్ వేసాను. కొంచెం నీళ్ళు పోసుకొని మొత్తం అంతా కలిసేటట్లుగానే కలుపుకున్నానండి. తర్వాత నేను నువ్వుల పొడి వేసుకుంటున్నాను, తెల్ల నువ్వుల పొడి అండి. అవిసె గింజలు మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. అలానే నువ్వులు కూడా కాల్షియం బాగుండిద్ది నువ్వులు. సో ఆమ్లెట్ వేసుకున్నా నువ్వులు వేసుకోవచ్చండి. మామూలుగా అవిసె గింజలు అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, బోల్డ్ అన్ని ఉంటాయి. కొంచెం నేను నీళ్ళు కూడా పోసుకొని మొత్తం అయితే అన్నీ కలిపేసేసుకుంటున్నాను. 2 ఎగ్స్ లేదా 3 ఎగ్స్ అండి. ఎగ్స్ నాకు 30 తీసుకొచ్చుకుంటే 170 రూపీసే ఎంతోనండి. ఒక వారం కూడా రావట్లేదు అనమాట. అంత గుడ్లు తినేసేస్తున్నామని మా హస్బెండ్ ఊరికే నన్ను అడుగుతున్నారు, అప్పుడే గుడ్లు అయిపోయినాయా, అప్పుడే గుడ్లు అయిపోయినాయి అని. ఏం చేస్తామండి, ఎట్లయినా కానీ మనం ఈ డైట్కి చాలా డబ్బులు ఖర్చు అవుతాయండి. అంటే మనం అన్నీ ఇప్పుడు డాక్టర్స్కి ఏం పెట్టేది ఉండదండి, ఫుడ్ కొనుక్కొని తినాలి మనము. ఎందుకంటే రోజు ఎన్వి తినాలి, ఇలా ఎగ్స్ తినాలి. మరి ఇవన్నీ కూడా చాలా మనం మామూలుగా అంటే రైస్ వండేసుకొని ఏదో ఒక కూర ఉంటే అయిపోయిద్దండి. సపరేట్గా మనం వండుకోవాలి, నెయ్యి ఖర్చు, బటర్ల ఖర్చు, ఇవన్నీ కూడా diet చేసే వాళ్ళకే తెలిసిద్దండి. చాలా చాలా ఖర్చు ఉండిద్ది అనమాట. అసలు నేను ఈ diet చేయటం మా హస్బెండ్కి అస్సలు ఇష్టం లేదు. సో ఉండేది మేమిద్దరమే కాబట్టి నువ్వు ఒకటి నేను ఒకటి ఏంది గోల అనేసి అంటూ ఉంటారనమాట. బట్ కానీ తప్పదు కదా మనకి. బాగా కలుపుకోవాలండి, ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి అట్లు. పెనం మీదే బటర్ ఉందండి, ఆ బటర్ వాడేసేస్తాను. కొంచెం బటర్ని అయితే స్ప్రెడ్ చేసుకొని చీజ్ కూడా వేసుకుంటానండి. డైట్లో మనం చీజ్ కూడా తీసుకోవచ్చు. సో చీజ్ ఉంది నా దగ్గర. మనకి ముందే నేను ఆల్రెడీ 1.5 మంత్ దాకా అవుతుందండి diet స్టార్ట్ చేసి కూడా. మొన్న ఒక 3-4 డేస్ నుంచి వీడియోస్ పెట్టట్లేదన్నమాట, నేను కొంచెం వేరే పని మీద ఉండి. సో మనమండి మనకు వచ్చినట్లుగా చిన్నగా ఆమ్లెట్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇది కేర్ఫుల్గా స్ప్రెడ్ చేసుకోవాలి, లేదంటే మొత్తం పైకి లేసిపోతూ ఉండిద్దండి. సో చాలా జాగ్రత్తగా మనకి ఎంత వీలుంటే అంత పలసగా చేసుకోవాలి. సో నాకు రాదండి, ఎందుకంటే నేను ఒక పక్క చేస్తూనే ఉంటాను, ఒక పక్క లేసిపోతూ ఉండిద్ది అనమాట. సో ఇంకా నేను సిమ్లో పెట్టేసి మూత పెట్టుకోవాలండి. దీంట్లో అవిసె గింజల పొడి ఉండేది కాబట్టి చాలా స్మెల్ అసలు బాగోదండి అవిసె గింజల పొడి, నిజంగా చెప్తున్నాను, టేస్ట్ కూడా బాగోదు. కానీ దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. అందువల్ల నేను కళ్ళు మూసుకుని తినేస్తాను అనమాట. లేకపోతే నాకు అస్సలు ఎక్కదండి అవిసె గింజలది. నువ్వులదైతే బాగా ఎక్కిద్ది, కొంచెం స్వీట్నెస్ ఉండేది కదా నువ్వులు. సో బటర్ వేస్తున్నాను, చూస్తున్నారు కదండి. రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలండి, సిమ్లో పెట్టుకోవాలి. నేను ఇది పెట్టుకునే లోపు వేరే కర్రీకి కూడా నేను కూరలన్నీ అదే కూరగాయలు కట్ చేసేసుకున్నాను. ఇలా చీజ్ని ఫోల్డ్ చేసుకొని మంచిగా చీజ్ అనేది మెల్ట్ అయ్యేంత వరకు మనం ఉంచుకోవాలండి. మెల్ట్ అవ్వకపోతే అస్సలు తినలేము, అసలు అవిసె గింజలు దోసే తినలేమండి. నేనైతే అస్సలు తినలేను, దాని వాసన కూడా నాకు సరిగ్గా ఇదైపోయిద్ది, కానీ తప్పదండి తినాలి. కొద్దిగా కాలీఫ్లవర్ తీసుకొని కొంచెం ఒక 30% ఉడకబెట్టుకున్నానండి. ఎందుకంటే నేను కుక్కర్లోనే చేసుకుంటాను కాబట్టి ఉడకబెట్టాను. పొద్దున పెసరట్లు వేసానండి మా హస్బెండ్కి, దాంట్లో కొంచెం ఉల్లిపాయది మిగిలిపోయింది, అది తీసుకున్నాను. ఒక టొమాటో తినచ్చు కాబట్టి ఒక టొమాటో అనమాట. సో ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలానే కారం, పసుపు, ఉప్పు మన ఇష్టం అండి. ఇంకా గరం మసాలా అన్ని మసాలాలు వేసుకోవచ్చు. సో నేను సగమే వేసానండి, టమోటా ఒకటి అన్నాను. కుక్కర్లోనే చేస్తున్నానండి, సేమ్ నెయ్యితోనే చేసుకుంటున్నాను. సో నెయ్యి అయితే ఒక 2 స్పూన్స్ వేసి, కావాలంటే మనం ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. నేను ఆ ఉల్లిపాయలను అయితే వేసేసాను. ఉల్లిపాయలు వేసి ఇంకా కొంచెం అంతా కలర్ కొంచెం మారేటట్లుగా కలుపుకుంటున్నానండి. మళ్ళీ ఎక్కువ మాడిపోతే మళ్ళీ మొత్తం లాగేసిద్దండి ఆ నెయ్యి. కొంచెం వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని, సో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మంచిగా వేగేంత వరకు కొంచెం వేయించుకున్న తర్వాత టమోటా ముక్కలు కూడా వేసుకోవాలండి. టమోటా సేమ్ అండి, మనం ఎలా కూరలు వండుకుంటామో అలానే వండుకోవాలి. కాకపోతే మనకు అంత స్పైసెస్ వేయకూడదు అనమాట. డైరెక్ట్గా తింటున్నాం కదా, మళ్ళీ కడుపులో మంట వచ్చేసిద్ది. అలానే మనము ఒక క్యారెట్, అలానే ఒక టమోటా, ఒక ఉల్లిపాయే పర్ డే వాడాలండి. ఇవి ఖచ్చితంగా ఏ diet చేసేవాళ్ళైనా, థైరాయిడ్ అయినా, బీపీ అయినా, షుగర్ అయినా, weightloss కోసమని ఎవరైనా కానీ ఒకటే వాడాలన్నమాట. సో ఉప్పు వేసుకున్నాను, బాగా కలిపాను. అలానే తర్వాత రొటీన్ అండి, మనం కారం పసుపు ఖచ్చితంగా వేసుకుంటాం కాబట్టి సో కారం పసుపు వేసుకోవాలి. సో అలా మూతలు ఎందుకు పెడుతున్నానంటే ఆ ఫ్లేవర్ అన్నా కొంచెం పడుద్ది, ఎందుకంటే ఇవి చాలా చప్పచప్పగా ఉంటాయండి కూరలు. చికెన్లు మటన్లు అయితే తినేస్తాం, కానీ వెజ్ తినాలంటే చాలా కష్టంగా ఉండిద్ది. అంటే ఒట్టిది కదా, నార్మల్గా తినేస్తామండి వెజ్, కానీ ఉట్టిది తినాలంటే చాలా కష్టం ఉండిద్దండి. అది నాకు మాత్రమే తెలుసు, అంటే ఇలా diet చేసే వాళ్ళకి. సో మొత్తానికి 2 విజిల్స్ వచ్చిన తర్వాత తీసేసానండి. అవిసె గింజలు దోశ అనమాట, చీజ్ దోశ. చూసారు కదా, మంచిగా చీజ్ బయటకు వస్తుంది. ఇది వచ్చేసి ఇది ఏంటంటే beerakaya pachadi అండి. ఇది ఎప్పుడో చేసి ఫ్రిడ్జ్లో ఉంది తీసుకున్నాను. సేమ్ గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, సలాడు, హాఫ్ చిప్ప కొబ్బరి. అలానే మీకు ఓపుకుంటే ఎగ్స్ కూడా తినొచ్చండి. 6 ఎగ్స్ ఉంది కదా, 3 ఎగ్స్ ఇప్పుడు తినొచ్చు, 3 ఎగ్స్ సాయంత్రం తినొచ్చు. నాకు అంత ఓపిక లేదండి, పొద్దున్న నుంచి అసలు పడతానే ఉన్నాం, కష్టం అన్నమాట వంటలు. సో కూర అండి, ఇదే నా నిన్నటి మీల్ అండి ఇది. సో డే నాకు గుర్తులేదండి.